జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, పొద్దున ఒక షార్ట్ పెట్టాను, నా వేలు కట్ అయిందండి. ఆవిడ అమ్మ మాట ఛానల్ వాళ్ళ కనుక నేను వీడియోలు తీయకపోతే శాపనార్థాలు పెడుతున్నారు. ఆ కామెంట్లు నేను భరించలేకపోవడం అని కాదు, ఎందుకు వీడియో చేస్తున్నానంటే ఈ టైంలో కూడా ఇవాళ కొంచెం ప్రశాంతంగా ఆపారనమాట వీడియో కామెంట్స్ పెట్టడం. అందరూ డిలీట్ చేసిన తర్వాత మీకేంటి సంబంధం, మీరెందుకు పెడతారు, మీరెందుకు ఆ వీడియోలు ఉంచాలి అంటే, అసలు నా వీడియోలో నేను ఏం చెప్పాను ఉంచడానికి? నా వీడియోలు నేను చాలా పీస్ఫుల్గా ఒక మంత్రి గురించి చేయగలను, ఎమ్మెల్యే గురించి చేస్తాను, రౌడీల గురించి చేస్తాను, పోలీసుల గురించి చేస్తాను, ఒక ఉద్యోగస్తుల గురించి చేస్తాను, లాయర్ల గురించి చేస్తాను. నా వీడియోలో బోల్డ్ ఉన్నాయి. అద్దెకున్న వాళ్ళ గురించి చేస్తాను, కరోనా టైంలో డాక్టర్స్ ఎలా ప్రవర్తించారో దాని గురించి చేశాను. అంతమంది గొప్ప గొప్ప వాళ్ళని చేస్తే లేదు, కానీ ఈవిడ గురించి చేస్తే మీకు ఏంటమ్మా నొప్పి? నేను ఒక మేడం కామెంట్ పెట్టారు, మేడం వాళ్ళ పేర్లు కూడా రిలీజ్ చేయండి అప్పుడు బాగుంటుందని. ఖచ్చితంగా అండి, అవన్నీ స్క్రీన్ షాట్లు తీసుకుని నేను రెడీగానే ఉన్నాను. ఏమేమి కామెంట్లు పెట్టారో ఎలా పెట్టారో, అంతా లేడీసే, జెంట్స్ ఏం లేరు దీంట్లో పాపం. ఇట్లాంటి కుళ్ళు మోత్తనంలో మగవాళ్ళు ఎందుకుంటారు చెప్పండి. ముఖ్యంగా ఇంకోటి చెప్పాలండి, జయమ్మని గురించి మాట్లాడే అర్హత నీకుందా? ఆఫ్టర్ ఆల్ చిన్న యూట్యూబర్వి నువ్వు అని అడుగుతున్నారు. నాది ఎప్పటికి అవ్వాలండి పెద్ద యూట్యూబర్, నేను ఎప్పటికవుతాను? ఏదో చిన్న చిన్నగా నడుస్తుంటుంది. ఎక్కడ విమానం కూలిపోతే చెప్తూ ఉంటాను, లేకపోతే ఎక్కడన్నా బస్ యాక్సిడెంట్ అయితే చెప్తాను, ఏదైనా దొంగతనం గురించి చెప్తాను. అంతేగాని నేను బజార్లో అమ్ముడిపోయి నేను ఎప్పుడు చీరలు సింగారించుకోవాలి, ఎప్పుడు నగలు పెట్టుకోవాలి, ఎప్పుడు నేను ఇల్లు హోమ్ టూర్లు చేయాలి, ఎప్పుడు ఫ్రిడ్జ్ టూర్లు చేయాలి, ఇవన్నీ నాది కాదమ్మా. ఎప్పటికీ పెద్ద ఛానల్ కూడా అవ్వదు, ఇలా ఉంటే చాలు. నేను నా వాట్సాప్ గ్రూప్లో స్టేటస్ ఎలా పెట్టుకుంటానో నా యూట్యూబ్లో నేను కొంతమందికి నాకు కావాల్సిన ఫాలోవర్స్కి అలా ఉందామనే వచ్చాను తప్ప ఫేమస్ అవ్వాలని అయితే నేను రాలేదు. జనానికి ఉపయోగపడే చిన్న చిన్న వీడియోలు చేసుకోవాలని వచ్చాను అంతే. ఇంకోటి అడుగుతున్నారు వాళ్ళు, నీకు బుద్ధుందా బుద్ధి లేదా? జయం ఎక్కడా నువ్వెక్కడా? నక్కకి నాగలోకానికి తేడానా? ఆవిడ అందం ముందు నీ అందం ఎంత? ఆవిడ చీర కట్టుకుంటే సంస్కారవంతంగా చక్కగా లక్ష్మీదేవి నడిచొస్తున్నట్టుంటుంది. మరి మేము నడిచి వెళ్తుంటే ఎవరు నడిచి వెళ్తున్నట్టుంటుంది? అప్పుడు ఆవిడ మీ ఇంటికి తీసుకెళ్ళి రోజు ధనాలు కురిపించుకోవచ్చుగా. ఇంకోటి చెప్తానండి, తగాదా సమస్యపోయింది. ఆవిడ ఎక్కడున్నారో మనం ఎక్కడున్నారో మనకు సంబంధం లేదు. మధ్యలో వీళ్ళు దూరి ఆవిడని ఎక్కువ తిట్టిస్తున్నారు. అర్థమైందా? ప్రాబ్లం సాల్వ్ అయింది. మనందరి ఫైటింగ్ దేని గురించి? ధర్మ పోరాటం దేని గురించి చేస్తున్నాం మనందరం? ఇంతమంది వాళ్ళ పనులు మానుకుని మేడం మీరు తీయద్దు వీడియో, మీరు తీయద్దు మేడం, మీరు తీయద్దు మేడం అంటే వీళ్ళందరూ ఏమన్నా గిరిజ గారు మీ వెనకాల మేము ఉన్నాం, మీరు వీడియో తీయడానికి వీల్లేదని కనీసం ఒక 50-70 మంది ఇవాళ పొద్దు నుంచి పాపం కామెంట్స్ పెట్టారు.
వీళ్ళందరూ ఏమైనా పనులు పాటలు లేవా? పైగా అదే మాట ఒక ఆవిడ అడుగుతుంది, మీకేం పనులు చేసుకోరా, నా ఫోనుల్లోకి వచ్చేసేసి నా ఫోన్లో దూరేసేసి కూర్చుంటున్నారు, పొద్దున నిద్ర మంచం మించి లేవంగానే ఫోన్ చూద్దామనంగానే మీ దరిద్ర మొహం చూడాల్సి వస్తుంది నాకు అంటుంది. అమ్మా, ఆవిడ పేరు చెప్పలేని నోటి చివరిదాకా ఉంది, దానికోసం సపరేట్ వీడియో చేస్తాను. నేను ఎప్పుడు కనిపిస్తానా, నా చేత్తో ఏది ఇస్తే కలిసి వస్తుందా, నా చేత్తో ఒక 10 రూపాయలు తీసుకుంటే నేను ఎంత గొప్పవాడిని అవుతానా అని ఎదురు చూసేవాళ్ళు ఇంతమంది ఉన్నారు. ఇంకోటి చెప్పింది ఆవిడ, మీ ఇంటి పక్క వాళ్ళు నువ్వేంటో చెప్పారు అని. అసలు నేను ఏ జిల్లాలో ఉంటానో ఆవిడకి ఏం తెలుసు? నేను ప్రతి 3 ఏళ్ళకి ఒక్కొక్క జిల్లాలో ఉంటాను. గిరిజా మేడం అంటే ఒక బ్రాండ్, అర్థమైందా మేడం మీకు? గిరిజా మేడం అంటే ఒక బ్రాండ్. ఆ పేరుకి ఎవ్వరూ చెడ్డ పేరుని అతికించలేరు ఎప్పటికీ. ఛాలెంజ్ చేస్తున్నాను నేను. ఏ జిల్లాలోకి వెళ్ళినా, నెల్లూరు, ఒంగోలు, రాయలసీమ, గుంటూరు, ఇప్పుడు ఉంటున్న గోదావరి జిల్లా, ఎక్కడైనా సరే గిరిజా మేడం అంటే ఒక బ్రాండ్ ఉంటుంది. అర్థమైందా? పిచ్చివాగుడు వాగద్దు. ఇంకోటి, మిమ్మల్ని మీ అడ్రస్ నాకు తెలుసు, మీరు కనుక వీడియో తీయకపోతే మీ ఇంటికి వచ్చి మీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది అంటుంది ఆవిడ. ఆవిడ పేరు రేపు చెప్తాను. ఎంత అమాయకులండి మీరు. నేను ఫుల్ సెక్యూరిటీ మధ్యలో ఉంటాను. నా దాకా రావాలంటే పర్మిషన్ ఉండాలి అంటే కనీసం మీరు వారం ముందు అపాయింట్మెంట్ తీసుకుంటేనే మా ఇంట్లోకి రాగలుగుతారు. అర్థమైందా? అంత ఆషామాషిగా మీకు యూట్యూబ్లో నేను కల్పించేంత బయట వ్యక్తిని కాదు, అర్థం చేసుకోండి. నా ఇంటికి వచ్చి నన్ను కలవాలి అంటే మీకు వారం ముందు అపాయింట్మెంట్ ఉంటేనే మీరు రాగలుగుతారు. అర్థమైందా? అందుకని పిచ్చిగా ఏది మాట్లాడద్దు, అంత తేలిక కాదు. ఓకేనా? అంతేగాని కాలింగ్ బెల్ కొట్టేసినట్టు అమెజాన్ వాడు వచ్చినట్టుగా వచ్చేస్తే అయిపోతుంది అనుకోమాకండి. అమ్మ మాట ఛానల్ వీడియో తీయపోతే ఇంటికి వచ్చేస్తారా? రోజు అదే చేసుకుంటే నన్ను కాదనే వాళ్ళు ఎవరు చెప్పండి. ఇంకోటి, ఆన్లైన్లో మధ్యవర్తిత్వంగా ఉండి డబ్బులు ఇవ్వకపోవడం వల్ల కదా వచ్చిన సమస్య వల్ల కదా మనం ఆవిడని మాట్లాడుకున్నాం. అసలు నాకు కూడా అర్థమైందండి, మొన్న రాత్రి నిద్ర పట్ల ఆవిడ కామెంట్ పెట్టిందట, అమ్మ మాట ఛానల్ పెట్టుకున్న అంత పాపులయ్యారు జయమ్మ గారు, నేను కూడా అక్క మాట ఛానల్ అని పెట్టుకుంటే బాగుండేది, నేను కూడా మా చెల్లెలకి మా తమ్ముళ్ళకి అక్కని కాబట్టి మంచి పవర్ఫుల్ ఇది అది పాత్ర అని పెట్టుకుంటే నేను కూడా ఇట్లా జయమ్మ గారు లాగా ఫేమస్ అయిపోయేదానేమో అనిపించిందండి.
ఏం చేస్తాం, సెకండ్ ఛానల్ ఏదన్నా ఉంటే ప్లాన్ చేద్దాం. ఓకే. ఇంకోటి ఆవిడ చెప్తున్నారు, నోరు మూసుకుని వీడియోలు ఆపేయి, లేదంటే నీకు పనిష్మెంట్లు చాలా తీవ్రంగా ఉంటాయి, శాపాలు మామూలుగా తలగు జయమ్మ గారివి ఎలా ఉంటాయంటే నీ గుడ్లు ఊడిపోవచ్చు, ఇంకా ప్రపంచాన్ని చూడలేవు, నీ కాళ్ళు పోవచ్చు, చేతులు పోవచ్చు అని చెప్తుంటే నేను పొద్దున మామిడికాయ కోస్తూ మా ఇంట్లో వాళ్ళు చెప్తున్నాను, రే ఒక ఆవిడ కామెంట్ పెట్టింది, గుడ్లు ఊడిపోవచ్చు, చేతులు ఊడిపోవచ్చు, కాళ్ళు ఊడిపోవచ్చు అని తరుగుతుంటే చేయి కట్టేందనమాట. మామూలుగా ఇలా పెట్టి మాయంగా కోస్తుంటే, అంతేగాని ఆవిడ శాపనార్థాలు కాదు. నాకు డైరెక్ట్గా ఒకళ్ళు ఆస్తుల తగాదాల్లో దాయాదులకి మాకు తగాదా అయినప్పుడు మీకు డైరెక్ట్ చేతబడి చేశామంటేనే don't care అన్నదాన్ని నేను, తెలిసిందా? వాళ్ళ వంశం అంతా చేతబడి చేస్తుందన్న వంశం అని తెలిసినా కూడా I don't care అన్నా నేను. ఆఫ్టర్ ఆల్ ఈవిడ ఎంత అండి, వీళ్ళందరూ ఎంత నా యూట్యూబ్లోకి వచ్చి నన్ను కామెంట్ల రూపంలో అలా హింసించడానికి. ఇంకోటి అంది, నాకు పొద్దున్నే మీరు కనిపిస్తుంటే చాలా చిరాకు వచ్చేస్తుంది, చాలా విసుగ్గా ఉంటుంది, రోజు అస్తమాన్ని మిమ్మల్ని తిట్టుకోవడమే సరిపోతుంది అంటాను. అంతకుముందు నా వీడియోలో నెగిటివ్ కామెంట్సే లేవు. జయమ్మ గారు వీడియో చేసిన దగ్గర నుంచి నెగిటివ్ కామెంట్స్. అమ్మ మీరు మీ జయమ్మ గారిని, మీ అమ్మగారిని కాపాడుకోవాలి, ఆవిడ్ని, ఆ ఛానల్ని నిలుపుకోవాలి, ఆ బ్రాండ్ పోగొట్టుకోకూడదు అంటే మంచి పనులు చేయాలి తెలుసా. మన ఫాలోవర్స్ లాగా వాళ్ళు చూడండి, వాళ్ళ కామెంట్స్కి నీ కామెంట్స్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా. బుద్ధి తెచ్చుకోండి. ఎక్కడన్నా వీళ్ళు వెళ్ళి కామెంట్లు చూస్తుంటారు, నా దాంట్లో కామెంట్లు పెట్టిన వాళ్ళే వేరే ఛానల్లో పెడుతూ ఉంటారు, ముచ్చటిగా పెడతారు. వాళ్ళు రాత్రి పడుకున్నా కూడా గుర్తుకొస్తుంటారు, అబ్బా ఇవాళ ఇలా ఛానల్ పెట్టారు. నిన్న ఒక బ్రదరా మరి లేకపోతే ఎవరో నాకు గుర్తులేదు కానీ, మీలాంటి ఆడపిల్ల ప్రతి ఇంట్లోనూ ఒకళ్ళు ఉండాలండి, ధైర్యంగా ఆడపిల్ల బాగుంటుంది సిస్టర్ అని పెట్టారు. కడుపు నిండిపోతూ ఉంటుందండి. ఎవరికి కావాలండి కోట్ల రూపాయల ఆస్తులు, నగలు, చీరలు, డబ్బు, ఇవన్నీ ఎవరికి కావాలి చూపించుకోవడం? నేను బందరు మాది కూడా, అదేది ఏం ఊరండి, బందరు దగ్గర ఏదో ఊరు, చిలకలపూడి బంగారం. ఏ రోజు మేము కొనుక్కున్నది లేదు, వేసుకున్నది లేదు. మేమేం అంత డబ్బున్న వాళ్ళమని గొప్పగా చెప్పట్లేదు. చూపించవచ్చు కదా 4 షాపులు, ఏమవుతాను, ఏంటి ఉపయోగం, ఎవరికి ఉపయోగం? మీకేం కావాలో మీకు తెలీదా? ఇవాళ కూర వండుకోవాలి, మీరు ఏం కూర వండుకోవాలో మీరు డిసైడ్ చేసుకుంటారు. ఇవాళ బెండకాయ వండండి మీరు అని నేను చెప్తానా?
అది మీ జయమ్మ గారు చేసింది. ఇంకోటి, వీళ్ళందరూ పెనుక్కుంటున్నారు, చిర్రావూరి గారు గోవింద ఛానల్ తీసేసిన తర్వాత నీకేంటమ్మా నొప్పి, నువ్వు అంత తోపా అని అడుగుతారు. అసలు నాకు వాళ్ళతో సంబంధం లేదు. అసలు వాళ్ళు ఎవరంటే మామూలుగా అందరి ఛానల్స్ ఎలా చూస్తానో వాళ్ళిద్దరి ఛానల్స్ నేను అలాగే చూస్తాను. వాళ్ళు ఆ రోజున ధర్మ పోరాటంలో వాళ్ళ కోసం పోరాడుతున్నప్పుడు, ఒక ఇద్దరు ఆడవాళ్ళ కోసం పోరాడుతున్నప్పుడు దాంట్లో మనం ఏంటి తప్పని తప్పని ఖండించాలి. మీరు కూడా అమ్మా మీరు అలా చెప్పడం తప్పమ్మా జయమ్మా, మనం వాళ్ళకి డబ్బులు ఇచ్చేద్దాం, మన ఛానల్ పేరు మీ పేరు పోగొట్టుకోకూడదు అని చెప్పి మంచి మార్గంలో ఆవిడని పెట్టినడితే ఇంత దాకా వచ్చేది కాదు. మీలాంటి వాళ్ళ వల్లే ఆవిడ చెడ్డదైంది, గుర్తుపెట్టుకోండి. ఏంటది పిచ్చివాగుళ్ళు? నేను కామెంట్ని చాలా సిల్లీగా తీసుకుంటాను. తీస్తావా తీవా, తీస్తావా తీవా, దేనికి తీయాలి, దేనికి తీయాలి? అంత చేతగాని వాళ్ళ ఇంటికి వచ్చేది ఏంటి? నేను ఏ జిల్లాలో ఉంటాను తెలుసా అసలు నీకు? ఏ ఊరో తెలుసా? నేను ఎవరో తెలుసా అసలు? మా ఇంటి పక్కన అసలు ఎవరు ఉండరు. ఉన్నా ఇంటి పక్క వాళ్ళు కూడా మాట్లాడాలి అంటే ఫోన్ చేసి మెసేజ్ పెట్టి మేముతో మాట్లాడచ్చా అని పర్మిషన్ అడిగి మాట్లాడతారు. అది నా కెపాసిటీ. అర్థమైందా? అంత చిన్న మనిషిని కాదు. నువ్వు అనుకున్నట్టు ఏది పడితే అది మీ ఇళ్ళ పక్క వాళ్ళని, నీ ఇంట్లో వాళ్ళని నోరు పారేసుకున్నట్టు పారేసుకునే మనిషిని కూడా కాదు నేను. దీంట్లోకి వచ్చింది నేను ఒక ఫ్యాషన్ కోసం కాదు, అవగాహన కల్పించడానికి. మనకు తెలియకుండా మనం మోసపోతూ ఉంటాం, అలాంటివి మోసపోకుండా ఉంటానని చెప్పడానికే తప్ప నాకు వ్యూస్తోనూ డబ్బులతోనూ నేనేదో గొప్ప కోటీశ్వరాలను కాదు. డబ్బులతోనూ వ్యూస్తోనూ నాకు సంబంధం లేదండి. ఒక నలుగురైనా మనం పడ్డ కష్టాలు ఇంకోళ్ళు పడకుండా ఉంటారు, మనం పడే బాధలు ఇంకోటి పడకుండా ఉంటాడు. బ్యాంకుకి వెళ్తే బలన మోసపోకుండా ఉంటారు. ఒక రైతు ఎలా మోసపోయాడో చెప్తాం. మొన్న కళ్యాణ మండపం వీడియో చేశాను, ఎస్సీ ఎస్టీల గురించి ఎలా వాళ్ళని ఇబ్బంది. ఒక్కటే ఒక్క నేను పెట్టిన వీడియో ఎప్పటి నుంచో ఎవరినో అడగాలనుకున్నదే ఇవాళ అడిగేస్తున్నానని వీడియో పెట్టాను చూడండి. ఏ లాయరు, జడ్జి, ఇన్స్పెక్టర్లు, ఆఫీసర్లు, మంత్రులు, ముఖ్యమంత్రులు అడగంది నేను ఒక్కదాన్ని నా వీడియోలో చేశాను. తెలిసిందా? అది ఎందుకంటే ప్రజల్లో అవగాహన కల్పించడానికి. పాపం తెలియకుండా వాళ్ళు కూడా చాప కింద నీరులాగా అందరికీ చెప్పింది వినేసేసి గొడవలకు వచ్చేస్తున్నారని చెప్పి చెప్పటం. రేపటి ఛానల్లో నేను కూడా ఒక ఆవిడ నన్ను ఒక శారీ కొనిపెట్టమ్మా అని తెలిసిన ఆవిడ బుక్ చేసి పెట్టమ్మా కొంచెం నాకని గిరిజ అని ఫోన్ చేస్తే సరే అని ఫోన్పే చేసేసి 1250 రూపాయలు ఆ శారీ నేను ఎప్పుడు ఆన్లైన్లో కొనండి అంటే, కదమ్మా నేను బలానా ఛానల్ చూస్తాను నాకు కావాలి, ఆ చీర నచ్చిందమ్మా. రేపు పొద్దున్న నేను వీడియోలో ఆవిడ చీర 1250 రూపాయలు నేను ఫోన్పే చేసింది, ఆవిడ ఛానల్ పేరు, ఆవిడ బోటెక్ నెంబరు అన్నీ ఆవిడతో సహా చూపిస్తాను. నేను కనీసం ఒక వారం రోజుల నుంచి ఆవిడని అడుగుతున్నాను, మేడం మీకు 1250 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాను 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 అంటే అలా చూస్తూ ఊరుకుంది. రూపాయి కూడా మనం ఎవరికి ఊరికే పోకూడదు కదండి. ఇప్పుడు ఆవిడ ఏమంటుంది, ఆవిడ నాకు ఇంకా డబ్బులు ఇవ్వలేదు, ఇట్లా ఫోన్పే చేశానంటే ఆవిడ మనకి ఇస్తుందా, నువ్వు వాళ్ళ దగ్గర వసూలు చేసుకో అంటుంది. అలాగే మీ జయమ్మ కూడా మధ్యవర్తిగా ఉన్నప్పుడు డబ్బులు మెదలకుండా నోరు మూసుకుని కట్టాల్సిందే. ఎవరైనా అదే పని చేస్తారు, అర్థమైందా? దానికోసం ఓవర్ యాక్షన్ చేసేసి ఛానల్ తీసేయండి, వీడియోలు తీసేయండి, మీకు ఎంత చిన్న ఛానల్కి ఎందుకు అసలు ఛానలే మూసేసుకో, ఇట్లాంటి మాటలు వద్దు. ఓకే, ఇంకా చాలా మాటలు అన్నారు, అవన్నీ స్క్రీన్ షాట్లతో సహా చూపిస్తాను. బెదిరింపులు, ఛానల్ తీసేయండి లేదంటే తీయించేస్తాం, మీ ఇంటికి వస్తాం, మిమ్మల్ని కనుక్కుంటాం, మీ సంగతి అది, మీ సంగతి ఇది అని చెప్తున్నారు. తెలిసిందా? గిరిజ గారంటే ఒక బ్రాండు, ఒక గుడ్ నేమ్తో ఉన్నాను తప్ప నీలాగా చిల్లర వాళ్ళలాగా చిల్లర రాజకీయాలు అయితే మన దగ్గర లేవు. ఎక్కడ కనుక్కున్నా నువ్వు ఇదే వస్తుంది. అర్థమైందమ్మా? ఫుల్ అడ్రస్లు ఇస్తాను నేను ఉండొచ్చిన ఊర్లు, ఎక్కడన్నా ఎంక్వైరీ చేసుకో. ఓకే, మీరందరూ నాకు ఇచ్చిన సపోర్ట్కి మరీ మరీ thanks అండి. ఎందుకంటే మిమ్మల్ని అడగకుండా నేను వీడియో తీస్తానని మీరు ఎలా అనుకున్నారు, అందుకని మిమ్మల్ని అడిగాను, తీనా వద్దా? మీరందరూ తీసేద్దామండి, ఎందుకు వచ్చిన గోల అన్నారనుకోండి, తీసి పడేసేదాన్ని. కానీ మీరందరూ ఇంత సపోర్ట్ ఇచ్చి మీరందరూ ఉంచమన్నారు కాబట్టి నేను ఉంచుతున్నాను. లేకపోతే ఆవిడ గురించి మన ఛానల్లో ఉంటే న్యూసెన్స్ ఎందుకు మనకు అనుకుని తీసి పడేసేదాన్ని. కానీ మీరందరూ ఉంచండి ఉంచండి అన్నారు కాబట్టి నేను ఆవిడ వీడియోలు ఉంచాను. ఇక ముందు కూడా ఏదన్నా పిచ్చి వేషాలు వేస్తే వాళ్ళ వాళ్ళు తగ్గకపోతే మాత్రం ఇలాగే రోజు వీడియోలు పెట్టి షార్ట్లు పెడుతూనే ఉంటా. నోరు అదుపులో మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి మీరు ఎవరైనా సరే. మెదలకుండా ఉండి ఆవిడకి మంచి ఛానల్గా ఉంచి మంచి ఫాలోవర్గా మిగిలిపోండి. అంతేగాని పిచ్చి వేషాలు వేస్తే మాత్రం నేను ఇలాగే వీడియోలు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంటాను. నాతో అస్సలు పెట్టుకోవద్దు, అస్సలు పెట్టుకోవద్దు. ఎందుకంటే డిస్టర్బ్ చేసేది ఏంటండి, ఒకళ్ళ ఛానల్లోకి వచ్చి, పైగా నీ ఛానల్లోకి ఎవరు వచ్చారు, నువ్వే నా ఫోన్లోకి వస్తున్నావు, నిద్ర పట్టట్లేదు నీ మొహం చూస్తుంటే నాకు అంటుంది. బాగుండి నిద్ర పట్టట్లేదో బాగుండక నిద్ర పట్టట్లేదో మీరే కామెంట్లో చెప్పేసేయండి. మరి వాళ్ళ జయమ్మ గారిని చూస్తే ఆవిడకి మంచిగా నిద్ర వస్తుందిట, నన్ను చూస్తేనేమో నిద్ర పట్టట్లేదుట. మరి మీరే కామెంట్లో చెప్పేయండి అమ్మా, వీడియోలు ఉంచేసేద్దామా తీసేద్దామా, ఈవిడ గురించి కంటిన్యూ చేద్దామా వదిలేద్దామా, వీళ్ళు నోరు అదుపులో పెట్టుకోకపోతే ఆ స్క్రీన్ షాట్లన్నీ చక్కగా తీసి ఆవిడ పేరుతో సహా మొత్తం మీకే ఇచ్చేస్తాను. శుభ్రంగా మీరే ఏం చేద్దామంటే చేద్దాం, ఓకేనా? చిర్రావూరి గారితో కానీ గోవింద మేడం ఛానల్తో కానీ నాకు అసలు పరిచయాలు కానీ వాళ్ళకి ఒకరోజు కూడా నేను కామెంట్లు పెట్టి కానీ ఎరగను. మొన్న ఈ యుద్ధం జరుగుతున్నప్పుడు మాత్రం మా సపోర్ట్ ఖచ్చితంగా మీకు ఉంటుందండి అని చెప్పాం. నేను ఎవరో డబ్బులు తీసుకుని అవి చేశారు పిచ్చిబాబుడు కాకపోతే ఆవిడెవరో డబ్బులు కట్టడం ఏంటి, ఆయన డబ్బులు తెచ్చి అందరికీ పంచడం ఏంటి, మళ్ళీ అది ఫేక్ వీడియో అవటం ఏంటి, ఇవన్నీ చిల్లర రాజకీయాలు. పని అయిపోయింది, డబ్బులు ఇప్పించడం అయిపోయింది, వీడియోలు తీసేసేయమన్నారు, తీసేసుకున్నారు. కానీ నా ఛానల్లోకి వచ్చేవాడు నన్ను తీయమనే మెంటాలిటీ మీకుందా తీసే మెంటాలిటీ నాకైతే లేదు. ఓకేనా? సపోర్ట్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you very much. Good night అండి. ఓకే.